ప్రజలకు చేరువైన నాయకుడిగా పేరు తెచ్చుకున్న ప్రభుత్వ విప్ vemulawada MLA ఆది శ్రీనివాస్ మరోసారి తన మనసులోని మానవత్వాన్ని చాటుకున్నారు. గత ఎన్నికల్లో తన అభిమాన నాయకుడి విజయానికి విశేషంగా కృషి చేసిన నాంపల్లి గ్రామానికి చెందిన అభిమాని ఇకాదురు బాలయ్యకు నూతన బైక్ ను బహుమతిగా అందజేశారు. కూరగాయల వ్యాపారంతో జీవనం సాగిస్తున్న బాలయ్య గత ఎన్నికల సమయంలో తన కూరగాయల బండినే ప్రచార వేదికగా మార్చి జననేత ఆది శ్రీనివాస్ ను గెలిపించండి అంటూ మైక్ ద్వారా ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఆ ప్రయత్నాలకు కృతజ్ఞతగా ఆది శ్రీనివాస్ నాంపల్లి సాలరామన్నపల్లిలోని బాలయ్య ఇంటిని గతంలో సందర్శించి ఆయన దంపతులకు కొత్త వస్త్రాలు అందించారు. ఈ సందర్భంగా బాలయ్య తన బైక్ పాడైపోయిందని చెప్పగా ఆది శ్రీనివాస్ కొత్త బైక్ కొనిపిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం సోమవారం నాడు స్వయంగా బాలయ్యకు కొత్త బైక్ అందజేసి తన వాగ్దానాన్ని నెరవేర్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆది శ్రీనివాస్ పై ప్రశంసలు కురిపిస్తూ ఆయన చూపిన ఆప్యాయతకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల సేవలో ఎప్పుడు ముందుంటారని, వారికి అందుబాటులో ఉండడమే తన ధ్యేయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు.
ఆ. ఏ, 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 ఈరోజు నువ్వు ఏం అడిగినావు, ఏమి ఇచ్చినా?
నేను బండి అడిగిన బండి అడిగినా
ఆ? ఆ?
బండి అడిగినా ఇచ్చిర్రు.
ఆ.
మీరు మీ గురించి నేను కొంచెం ప్రచారం చెప్తున్నా.
ఆ.
ఆ, ఆ, మా వాడేనండి.
శుభాకాంక్షలు. నా నా- నా నా ఎన్నికల్లో నా గెలుపు కోసం నువ్వు కూరగాయలు అమ్ముతూ ప్రచారం చేసినావు.
నా గెలుపు. ఆ,
దాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అండగా నిలబడాలని చెప్పాను అన్నటువంటి సందర్భంలో నీకు కూరగాయలు అమ్ముకోవడానికి పాత అది కూడా పాత అయిపోయింది అన్నావు, కొత్తది కావాలంటే నువ్వు కొత్తది కొనిచ్చిన.
ఆ, సరే.
ఆ? దీనివల్ల నువ్వు నువ్వు ఉపాధిని పెంపొందించుకో.
సాలరాంపల్లె మన ఆల్సింగ్ గురించి ప్రచారం చెప్తే బండి అడిగినా ఇచ్చిండు. నాకు బండి కావాలా సార్ అని అంటే సరే మంచిది ఇస్తా అన్నాడు. మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది? మనం మంచి పని చేసింది అనిపిస్తుంది. కూరగాయలు అమ్ముతా. ఏం పేరు? సిరిసిల్ల.
అమ్ముతాడు.
కూరగాయలు అమ్ముతానా?
ఇళ్ళ మట్టి ఊర్లో వాటిలో.
ఊర్లో ఊర్లో పంటి కూరగాయలు అమ్ముకుంటా.
అదే చెప్పు మరి.
చెప్పు. ఊర్లో పంటి కూరగాయలు అమ్ముతా. దీని మీద నేను తిరిగి అమ్ముతా. ఓకే.